फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ హైదరాబాద్ ఎర్రగడ్డ సంతలో అనేటి ఉన్నామండి మనం. ఇది ప్రతి ఆదివారం రోజు, ప్రతి సండే, ప్రతి ఆదివారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. చాలా పెద్ద సంతే. టైం పెరిగే కొద్దీ గేదెలు అనేటివి వస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు 10 అలా అవుతుందన్నమాట టైము. నేను 7:30 నుంచి ఇక్కడ సంతలో ఉన్నాను. చాలా పెద్ద సంత. ఇక్కడ ఎక్కువ శాతం మనకు murrah గేదెలు అనేటివి దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే ఇటు చుట్టుపక్కల ఉండే డైరీల్లో నుంచి మనకు సూడి మీద ఉండేటివి, వాళ్ళకి నచ్చినటివి మొత్తం బయటికి తీసేస్తూ ఉంటారు. murrah క్వాలిటీ చాలా బాగానే వచ్చి ఉన్నాయి. అక్కడ చూస్తున్నారు కదా, అలాగా సూడి చెక్ చేసి మరీ ఇన్ని నెలల సూడి మీద ఉందనేసి ఇక్కడ వీపు మీద అట్లా రాసేస్తారు. సో ఈరోజు గేదెల ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో నాటి గేదెలు, పడ్డలు చాలా వస్తాయి ఇక్కడికి. సో అది అందులో murrah గేదెలు కావాలా అనేసి వెతికే వాళ్ళ కోసంగా ఈ మార్కెట్ murrah గేదెలు అనేవి ఖచ్చితంగా దొరుకుతాయి మీకు సంతలోకి రావాలనుకునేటప్పటికి. ఎందుకంటే బయట రాష్ట్రాల నుంచి వచ్చే గేదెలు ఇక్కడ చాలా ఉంటాయి. చాలా పెద్ద పెద్ద డైరీస్ ఉన్నాయి ఇక్కడ మనకు హైదరాబాద్లో. ఆ డైరీస్లో నుంచి కొన్ని బయటికి వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగా వచ్చేటివి చాలానే దొరుకుతాయి మనకి ఇక్కడ. సో ఇక్కడ గేదెల ధరలు చెప్పడం కొద్దిగా కష్టం అన్నమాట గేదెల ధరలు చెప్పడం. వీలైన కాడికి మ్యాక్సిమం అడిగి ట్రై చేయడానికి కనుక్కుందాం ధరలు ఎలా ఉన్నాయి ఏందనేది. ఒక 2-3 అమ్ముడుపోయి ఉన్నాయి, వాటి డీటెయిల్స్ నాకు తెలుసు. అమ్ముడుపోయిన వాటిని అడిగి తెలుసుకుందాం. అలాగే ఒక రెండింటికి ధరలు చెప్పున్నారు. ఆ ధర కూడా ఎంత ధరకు చెప్పున్నారు బేరం అనేది కూడా ఒకసారి చూపించడానికి ట్రై చేస్తా. సో గేదెలు మీరు చూడొచ్చు, చాలా వరుసలు ఉంటాయండి. పడ్డలు వచ్చేటప్పటికి ఆ టవర్ కనిపిస్తుంది కదా, ఆ టవర్కి పక్కన అటుపక్క పేదోళ్ళు ఉన్నాయన్నమాట. అంటే 6 నెలలవి, సంవత్సరంవి అలాంటివి ఉంటాయి. ఈ గ్యాప్ మొత్తంలో అమ్ముకునేటివి ఉంటాయి. సో అది కూడా ఒక వ్యక్తివి, అది కూడా అమ్మడానికే ఉన్నాయన్నమాట. అమ్మేసినట్టు ఇప్పుడే ఒక బండికి ఎత్తేసారు. కొన్నాటివన్నీ అటుపక్క ఆ చెట్ల కింద కట్టున్నారు, కొన్ని ఆ చెట్ల కింద కట్టుంటారు. అలాగే అవతల పక్క ఉంది కదా గూడెం, దాంట్లో కూడా కట్టుంటారు. అంటే కొని పెట్టేసినటివి. కొన్నిటికి ధరలు తెలిసాయి. ఆ ఫస్ట్ అవి వెళ్ళి చూసుకుని వద్దాం ఎంత ధరకు చెప్పారనేది. సో పెద్ద పెద్ద సైజ్ అయిన గేదెలే దొరుకుతాయి మనకి ఇక్కడ. సో ఏది కొన్నారో ఈ ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి కదా, వీటి ధర అయితే తెలిసింది మనకు. దీని గురించి చెప్తాను. ఇక్కడ ఈ యువతలో ఉండేది వచ్చేసి 1,20,000 చెప్పారు ఆయన.
1,20,000 రూపాయలు ఈ గేదె అనేది చెప్పారు. దీని క్వాలిటీ చూడొచ్చు మీరు. 1,20,000 చెప్తే వాళ్ళు 80కో 70కో అడిగారు, పక్కకు కూడా రాబాక వెళ్ళిపోండి అన్నారు ఇంకా ఒకే మాట. సో ఇది కూడా ఆల్మోస్ట్ ఆ ధరకే చెప్పారనమాట. సో ఇక్కడ ఈ కనిపించే గేదె వచ్చేసి ఇది అమ్ముడుపోయింది ఇది. సో 98,000కి. ఇటు నుంచి లైటింగ్ కొద్దిగా సరిగా కనిపించడం లేదు. సో చాలా పెద్ద సైజులో ఉంది గేదె ఇది. ఆ బండిలో 5 గేదెలు 6 గేదెలు వెళుతున్నాయి. అది అక్కడ ఒక గేదె లోడెక్కిపోయింది, ఇటు నుంచి చూపిస్తాను. సో ఈ గేదె అమ్ముడుపోయింది 98,000కి, 98,000కి అమ్ముడుపోయింది. ఇది కూడా అమ్ముడుపోయి ఉండాలా, కానీ ఎవరు అనేది తెలియదు. ఇది ఇందాక వాళ్ళు ఉన్నారు కాబట్టి తెలిసింది. ఈ వరుస మొత్తం పెద్ద ఆయనవి, ఒకే ఆయనవి. సో ఈ లాట్ మొత్తం 1 2 3 4 5 6 7 8 9 10 12 గేదెలు దాకా ఉన్నాయి. ఈ 12 గేదెల్లో ఆ రెండింటికే మనకు ధర తెలిసిందన్నమాట. ఒకసారి వీటి తలలు కూడా చూద్దాం. అంటే వెనకాల నుంచి చూసారు కదా, ముందర నుంచి కూడా చూపించుకుంటా పోతాను. జాఫరాబాది, బూరి, మిన్ని గేదెలు కూడా వస్తూ ఉంటాయి ఇక్కడ. ప్రతి ఒక్క గేదె అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది మార్కెట్లో. murrah కనిపిస్తుంది, బూరి కనిపిస్తుంది, జాఫరాబాది కూడా కనిపిస్తుంది. ఈ 4 జాతి గేదెలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. అక్కడ కొన్ని ఉన్నాయి, ఒకసారి చూసుకుని వద్దాం. అక్కడ బేరం జరుగుతూ ఉంది అవతల పక్క. అన్ని గేదెలు చూపించను కానీ కొన్ని గేదెలు చూపిస్తాను. క్వాలిటీ చూడొచ్చు మీరు. గేదెల క్వాలిటీలు వచ్చేసి రెండు గేదెలు చూడండి, చాలా సైజు ఉన్నాయి భారీగా, అలాగే క్వాలిటీ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ నిలబడి ఉండే వాటిల్లో ఈ రెండు మాత్రం క్వాలిటీ ప్రకారంగా బాగున్నాయి. ధరలు పక్కన పెడితే ఉండే వాటిల్లో ఈ రెండు ఈ లైన్లో, ఆ చివర్లో మళ్ళీ జాఫర్బాదీ ఉన్నాయన్నమాట. జాఫర్బాదీ మిన్నీ గేదెలు ఉన్నాయి. ఈ రెండు సైజులు బాగున్నాయి. ఇవి ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకున్నాను, ఎవరైనా అడిగి ఉన్నారా లేదా అనేది. సో ఇది అమ్ముడు పోయినట్టే లెక్క, బేరం అయిపోయింది. ఇప్పుడు అన్నగారు ఎక్కడి నుంచి వచ్చారనేది కొన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను నేను వీలైతే ఒకసారి. ఇది ఒకటి, దీనికి దూడ లేదంట. ఆ రెండోది తరిపి గేదెకి వస్తుంది. ఈ రెండోది దూడ, పెద్ద దూడ ఉంది కదా అది. ఈ రెండు కొన్నారు ఇప్పుడే. 1,50,000 అనేసి ఆయన, 1,10,000 అనేసి కొనేవాళ్ళు చెప్పున్నారు. 1,20,000కి ఫైనల్ అయిపోయినట్టే. ఈ కనిపించే గేదె ఇదిగో ఇక్కడ దూడ ఉంది కదా, ఈ గేదె రెండు కలిపి 1,20,000కు అయిపోయినట్టు లెక్క. ఎవరైతే కొన్నారో వాళ్ళని మాట్లాడిస్తాను ఒకసారి. సో 25 అనేది అయిపోయినాయి, 20 కాదు 25,000కి పెద్ద ఆయన జాకెట్ వేసుకుని ఉన్నారు కదా, ఆయన కొన్నారు 1,25,000కి. దోతాబాద్ అంట ఎక్కడో అది. 1,25,000కు ఇవి అమ్ముడుపోయినాయి. సో ఈ గేదెలు ఉన్నాయి కదా, సూడి మీద ఉన్నాయి ఇవి. ఇక్కడ రాసున్నారు నెంబర్లు చూపిస్తాను చూడండి. ఇక్కడ దీనికి 6 రాసున్నారు, అంటే ఇది 6 నెలల సూడి, ఇది కూడా 6 నెలల సూడి, అది కూడా 6 నెలల సూడి రాసున్నారు. సో ఇది కూడా మనకు 6 నెలల సూడి కనిపిస్తుంది. ఈ రెండు గేదెలు మాత్రం మంచి సైజులో ఉన్నాయి. ఇలా రాసేస్తారనమాట. ఇది కూడా 6 నెలల సూడి రాసున్నారు. అవతల ఉండే జాఫర్బాది కూడా సూడి రాసున్నారు.
ఇదిగోండి, ఇది కాదు, ఈ రెండు కూడా 6 నెలల సూడి మీద ఉన్నాయి. ముందర నుంచి చూపిస్తాను ఒకసారి. ఈ గేదెలు చూడండి ఎంత పెద్ద సైజు ఉన్నాయి అవి. బతాలేంగే ఆగే ఆగే సబ్ ఆగే. ఇవన్నీ 6 నెలల సూడి మీద ఉన్నాయన్నమాట. ముందర నుంచి చూపిస్తాను. ముందర నుంచి చూపించి ఆ రెండు గేదెలకు ధరలు ఎంత ఉన్నాయనేది చెప్పడానికి ట్రై చేద్దాం. దీని కొమ్ములు చూడండి అంతంత పెద్దగా ఉన్నాయో. ఈ రెండు అలాగే ఉన్నాయి. ఇలాంటిది బయట ఒకటి ఉంది, చాలా హెవీ సైజులో కనిపిస్తుంది అది. సో ఒక్కొక్కటి 6 నెలల సూడి మీద ఉందండి. ఆ రెండు గేదెలు ఇందాక నుంచి నేను మీకు చూపిస్తున్నాను కదా, 6 నెలల సూడి మీద ఉంది. 2.5 లక్ష అనేది బేరం చెప్పినారంట. అంటే 1,25,000 లెక్కన ఒక్కొక్కటి. మనోజ్ 2.5 లక్ష బేరం ఇది. సో లోపలికి వెళదాం, లోపలికి వెళ్ళేసి ఒకసారి చూద్దాం మళ్ళీ. అంటే బయటికి వెళదాం అంటున్నా. వీటి వరకు అయితే ఇన్ఫర్మేషన్ తెలిసింది, 2,50,000 బేరం. సో ఇక్కడ గేదెలు అనేటివి చాలానే ఉన్నాయి. మనకు ఏంటంటే కొద్దిగా క్వాలిటీ ఏది కనిపిస్తుందో వాటి మీద కెమెరా పెట్టడానికి ట్రై చేద్దాం మనం. సో ఈ రెండు కూడా <coughs> చెక్ చేస్తున్నారు. సో ఇక్కడ ఉండేటివి ఆల్మోస్ట్ చెక్ చేస్తున్నారు. అది 4 నెలలు, 6 నెలలు, అది ఒకటే 5 రాస్తున్నారు. ఇది అది కూడా 6 నెలలు రాస్తున్నారు. సో ఈ యువతలది కూడా 6 నెలలు అనేది రాస్తున్నారు. సూడి గేదెలు ఇది కూడా 6 నెలలు అనేసి రాస్తున్నారు. ఇటు పక్క ఏం బాగలేవు. సో దీంట్లో ఇది తీసుకుని వచ్చేది కూడా చాలా బాగుంది. దూడ ఉంది దానికి, 5 నెలలు రాస్తున్నారు దానికి. సో ఇక్కడి నుంచి ఆ చివరి దాకా గేదెలు బాగానే ఉన్నాయి. ఆ 6వ నెంబర్ రాస్తుండే గేదె దాకా బాగున్నాయి ఇవి. దీంట్లో మూడింటికి ధరలు అయితే తెలిసాయి. ఈ వెనకాల నుంచే చూపిస్తే బాగా కనిపించడం లేదు, రెండు వైపుల నుంచి చూపించాలి. అది ఇటు నుంచి చూస్తే మనకు ఐడియా వస్తుంది. సో ఇక్కడి నుంచి ఆ 6వ నెంబర్ 1 2 3 4 5 6, 6వ గేదె దాకా కొద్దిగా గేదెలన్నీ బాగున్నాయి. దాంట్లో రెండింటికి ధరలు తెలిసాయి మనకు, రెండింటికి మాత్రమే తెలిసినాయి. సో ఇందాక అన్నట్టుగా ప్రతి ఫ్రేమ్లో అనేది వీడియో పెట్టాం మనం. ఆయన వచ్చేసి అక్కడ వద్దులేనా వీడియో తీయడం అన్నారు. 90,000కు ఒకటి, 1,20,000కు ఒకటి, 1,50,000కు ఒకటి, ఇలాగ 6 గేదెలు 6 రకాలుగా చెప్పారు. మన విజయవాడ బ్రదర్ కూడా అక్కడ నిలబడేసి బేరం చేశారనమాట. సో ఇక్కడ ఏదో బేరం జరుగుతూ ఉంది. వీటిని కూడా చూద్దాం ఒకసారి, వీటిని కూడా చెక్ చేద్దాం ఏం బేరం అవుతుంది అనేది. అక్కడ కూడా ఒక బేరం అవుతా ఉంది. బేరం అయ్యే కాడికి చూసుకుని వద్దాం. గేదెలు అయితే చాలానే ఉంటాయండి. మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్పాలంటే ఇది అవ్వదు, ఎందుకంటే ఈ సంత కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్క గేదె ఉంటుంది ఇక్కడ, మంచి గేదె ఉంటుంది, చెడ్డ గేదె ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటాయి ఇక్కడ. అందుకని రకరకాలుగా బేరాలు ఉంటాయి. బేరం అవుతా ఉండేదాన్ని కొద్దిగా నిలబడి చూసి బేరం చెప్పడానికి ట్రై చేద్దాం. ఇది అయిపోయినట్టుంది. అది ఎంతకైందో అడిగి తెలుసుకుందాం. ఇందాక మాట్లాడి ఉన్నాడు ఆయన, ఎంతకి ఇచ్చాడు అడిగి తెలుసుకుందాం ఇది ఒకసారి. ఇందాక మీ స్క్రీన్లో బేరం అయిపోయింది అనేసి లాక్కొని వెళ్తా ఉన్నారు కదా, అది 65,000కి అయింది. అది 70,000 అన్నారు. మళ్ళీ కొన్న వ్యక్తికి నచ్చకపోయేటప్పటికి 65,000కి ఇచ్చేసారనమాట.
సో ఇంకా చూద్దాం ఏదైనా. సో అడుగుదాం బాయ్. ఏం పేరు అన్నారు బాబాయ్?
వెంకటేశం.
వెంకటేశ్వర్లు. ఎక్కడి నుంచి?
అత్తూర మండలం, తార్కాన్పేట.
తార్కాన్పేట్, అత్తున్ తార్కాన్పేట్ నుంచి. ఎన్ని కొన్నారు బాబాయ్ ఇప్పుడు మనం?
రెండు కొన్నాం.
రెండు కొన్నారు. 1,25,000 పడినాయి రెండా. ఈ రెండు చూస్తున్నారు ఇప్పుడు.
ఈ రెండు, ఇదొకటి.
ఆ రెండు కొని ఉన్నారు. ఇది ఎంత చెప్తున్నారు? ఇది ఎంత చెప్తున్నారు బాబాయ్?
ఈ రెండు కలిసి 1,60,000 చెప్పిర్రు.
1,25,000 మీద.
65 చెప్పిర్రు.
65. అచ్చా. ఎలా ఉన్నాయి గేదెలు? బాగానే ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ
ఏమో ఉన్నాయి కదా, పాలాశ కొనుక్కున్నాం.
సంతలో బాగున్నాయా అంటున్నా.
సంతలో బాగానే ఉన్నాయి, రేట్లు కూడా బాగానే ఉన్నాయి.
బాగానే వచ్చున్నాయి. సరే చూద్దాం, మళ్ళీ వచ్చి కలుద్దాం. ఇది इसका दूड़ा भी निकालेंगे. इसकी माँ किधर है? దూడ ఇద్దరు జారా है. ఇంకా చాలా అన్న, సంతలో నుంచి బయటకు వెళ్ళిపోదాం. ఇంకా మనం చాలా దూరం వెళ్ళాలా, లేట్ అయిపోయింది. సో చూద్దాం, మళ్ళీ వచ్చేసారి మళ్ళీ కలుద్దాం. ఇంకా మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేద్దాం. ఈ సంతలో ధరలు మన ఓన్గా చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ డీటెయిల్స్ అనేటివి కరెక్ట్గా రావు అన్నమాట. ఈ సంత కొద్దిగా డిఫరెంట్గానే ఉంటుంది ప్రతి ఒక్క విషయంలో. సరే మనం బయలుదేరదాం. ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ షూట్ చేసుకుని వద్దాం.